మూడవ వచనం అందరికీ తెలిసిన వాక్యమే ప్రియులరా, చక్కగా చదువుకుంటూ,
నా అంతరంద్రియములను
నా అంతరింద్రియములను నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నీవే కలుగజేసితివి. నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
ప్రియ దేవుని పిల్లరా, మనకి చెబుతున్న మాకు కానివ్వండి, వింటున్న మీకు కానివ్వండి, కొన్ని సంగతులు తెలియాలి. ఏంటంటే జ్ఞానేంద్రియములు, అంతరింద్రియములు అనేవి మన శరీరంలో కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే దేవుడు చెప్తున్న మాటలు. ఈరోజు మనం అంతరింద్రియములు అంటే నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి. ఎంత బాగుంది చూడండి. ఏమండి, మన ఒంట్లో ఉన్న అవయవాల గురించి ప్రియులరా, రేపు ఏం వారం అమ్మా? ఆదివారం. ఏం ఆలోచిస్తాం ఈ నైటు? సాధారణంగా రేపు మాంసం ఏది తేవాలి ప్రజెంట్, అవునా? అది ఒక అర కేజీ తెస్తే బాగుంటుందా, ఇది ఒక అర కేజీ తెస్తే బాగుంటుందా? చేపలు తెస్తే బాగుంటుందా, రొయ్యలు తెస్తే బాగుంటుందా? నిజమేండి, మీరు నమ్మరు. పబ్లిక్ హాలిడే రోజుని సినిమా హాల్ దగ్గర జనం ఉంటారండి, కిటకిటలు ఆడిపోతున్నారు. ఎక్కడ? సినిమా హాల్ దగ్గర. రెండోది ఎక్కడ ఉంటారో తెలుసా జనం ఎక్కువ ఎక్కడుంటారు? మీరు చెప్తారా నేను చెప్పనా? ఎక్కడుంటారు? మాంసం కొట్లు కూడా. ఏమండి, మాంసం మీద నిజంగా ఈగల కంటే ఎక్కువ జనమే ఉంటారండి, అవునా కదా? అంటే మనిషికి కావాల్సింది ఏంటి, ఆలోచించే విధానం ఏంటంటే ప్రియులరా, ఒకటే, కూటి కోసం కోటి విద్యలు. దాంట్లో ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం ధరించుకుందామా. చూసారా పిల్లరా? ఏం తిందామా, ఏం తాగుదామా, ఇంకా ఏమి ధరించుకుందామా. నిజమండి పిల్లరా, దేవుని వాక్యం చెప్తుందండి, నా అంతరింద్రియములను ఆ నీవే కలుగజేసితివి. దావీదు గారికి ఎందుకు జ్ఞాపకం వచ్చిందో ఏటో మరి తెలియదు కానండి, ఈ సంగతిని జ్ఞాపకం చేసుకుంటూ పిల్లరా, నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి. ఆ నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. అబ్బా, ఈ మాటలండి అసలు నిజంగానే. ఏమండి, అంతరింద్రియములండి పిల్లరా, గుండె అండి నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది అన్న సంగతి ఎప్పుడు తెలుస్తుంది మనకి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే గుర్తు వస్తుంది మనకి, అవునా కదా? బీపీ వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండాలని ఎలా తెలుస్తుంది? చెక్ చేయించుకుంటే వెళ్తే తెలుస్తుంది. చూసారా? అంటే మనకి మన శరీరానికి ఏదన్నా లోపం వస్తేనే దీని గురించి ఆలోచిస్తామండి, అవునా కదా? అవునా కదమ్మా? అవునండి పిల్లరా, దేవుని వాక్యం చెప్తుంది. దావీదు గారు ఇవన్నీ ఎప్పుడు ఆలోచిస్తున్నాడంటే అంత మాటలు ఆలోచిస్తున్నాడు. అందుకే ఆయన శరీరం గురించి ఆయన ఆశ్చర్యపోతున్నాడు, ఆయన నిర్మాణం గురించి ఆయన ఆశ్చర్యపోతున్నాడు. మన వాళ్ళు ఏమంటారంటే ఏంటి, ప్రపంచంలో తొమ్మిది వింతలండి, తొమ్మిది వింతలు, ఏడు వింతలమ్మా, ఏడు వింతలు. అందులోనండి తాజ్మహల్, చార్మినారు, చైనా గోడ, లిబర్టీ విగ్రహం, ఈఫిల్ టవర్, ఈ అన్నిట్ల గురించి ఆలోచిస్తాడు. కానీ ఇవన్నీ ప్రపంచంలో ఆశ్చర్యం అద్భుతం అంటాడు తప్ప అసలు నువ్వే ఒక ఆశ్చర్యం అని ఎప్పుడైనా ఆలోచించారా? ఏమండి, మనమే ఒక ఆశ్చర్యం అని ఎప్పుడైనా ఆలోచించారా పిల్లరా? నిజమండి, మన గురించి మనం ఆలోచిస్తే దేవుడు అద్భుతమైన అర్థం అవుతుందండి. ఆయన ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడండి బాబు నిజంగాను. ఏమండి, ఆయన మన కొరకు ఎంత ఆలోచించకపోతే ఈ న్యూ మోడల్ దేహాన్ని ఇచ్చాడండి బాబు. అసలు ఆదాము కాడి నుంచి ఇప్పటి వరకు అబ్బా పిల్లోడు పుట్టిన పిల్లోడు ఎదగడం, తిరగడం, నడవడం, మాట్లాడడం, పాట ఎంత చక్కగా పాడుతున్నారండి పిల్లల పాటలు. అసలు ఏ స్వరాలండి బాబు అసలు. చూసారా, ఎలా చిటుకు పడితే చెవు గ్రహించేస్తుంది. చూసారా? ఏమండి, వెనకాల మీకు మాటలు వినపడుతున్నాయా? వినపడుతున్నాయమ్మా? నాకు వినపడుతున్నాయి. అక్కడ సౌండ్ వినపడుతుందా? నాకు ఇదేంటండి బాబు అసలు ఎంత ఆశ్చర్యం ఏంటండి దేవుడు. అసలు ఈ మోడల్ని ఎలా తయారు చేయాలి, ఎలా సృష్టించాలి, ఎలా పుట్టించాలి, అసలు దేవుడు ఎంత ఆలోచించుంటాడండి. చూసారా, ఆది దావీదు గారు అంటున్నాడు, నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి. గుండె ఎలా కొట్టుకుంటుందండి, లబ్ దబ్ లబ్ దబ్ లబ్. చూసారా, ఏమండి దాని వెనకాల ఏ కార్మికుడు నడిపిస్తున్నాడు అసలు? ఆ గుండె ఏమండి నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకోవాలని, రక్త ప్రసారణ అలా జరగాలని, ఒక్క క్షణం ఆగిపోతే పిల్లరా తుమ్మొస్తా చూసారా, మనకి తుమ్ము వచ్చినట్టు గుండె ఆగుద్దంట, ఆగి మళ్ళా కొట్టుకుంటుందంట. చూసారా, అలా కాకుండా ఒక ఆరు నిమిషాలు ఆగిపోతే ఏంటి పరిస్థితి అసలు? ఆలోచించారా? దాని వెనకాల ఏ కార్మికుడు నడిపిస్తున్నాడు పిల్లరా? ఆ గుండె కొట్టుకుంటూ లబ్దబ్ లబ్దబ్ అని కొట్టుకుంటూ, ఏమండి చూసారా ఎంత ఆశ్చర్యం. దావీదు గారండి దేవుని మహింపరుస్తున్నాడు. దేనిని బట్టి?
ఆ చార్మినార్ గురించి కాదు, ఆ తాజ్మహల్ గురించి కాదు, చైనా గోడ గురించి కాదు, లిబర్టీ విగ్రహం గురించి కాదు, దేని గురించి? అబ్బా, ఈ అన్నిటికంటే గొప్పది నా శరీరమే కదా, నా దేహమే కదా. అబ్బా నా దేవుడా, నా బంగారు తండ్రి, నీ పాదాల కొందనాలు నాయన, ఎంత గొప్ప నిర్మాణం ఇచ్చావని దేవుడిని ఏం చేస్తున్నాడో మహిమపరుస్తున్నాడంట. చూడండి ఎంత బాగుందో చూడండి. నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవే.
అబ్బబ్బబ్బా, ఏమండి భార్యాభర్తలకు వివాహం చేసిన తర్వాత, ఏమండి భార్యాభర్తల దాంపత్య జీవితంలో ఏమండి భర్త భార్యను కలిసినప్పుడు ప్రియులరా, ఏమండి చిన్న చిన్న జీవకణాలండి తల్లిలోకి వెళ్తాయి, అండాశయం అంటాం. అయ్యో బాబు, చిన్న చిన్న జీవకణం అండి, కోట్ల సంఖ్యలో జీవకణాలు బయలుదేరి ఒక్క జీవకణంలోకి అమ్మ దేహ అమ్మ కడుపులోకి గర్భం ధరించుకుంటుందండి. చిన్న కణం. మన కుండీలో తోక కప్ప పురుగు ఉంటుంది చూసారా, తోక తోక ఉండి ఎంత కప్ప పిల్ల ఉంటుంది చూసారా, అంత ఉంటామండి మనం. అమ్మ గర్భంలోకి వెళ్ళి దాని చుట్టూ నిమ్మ ఉమ్మనీరు అనేది ప్రొడక్షన్ చేసుకుంటూ ఏమండి ఆ శూన్యంలో దేవుడు చక్కటి బిడ్డని ఎలా నిర్మిస్తున్నాడంటే అసలు ఇది ఆశ్చర్యం కాదా ప్రియులరా?
నీవు నన్ను కలగజేసిన దేవుడవు.
చూడండి, చిన్న మాంసం ముద్దగా ఉన్న మనము కింద ఉంటుందండి, పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నిర్మించాడు దేవుడు. అబ్బా నా బిడ్డకి ఈ ముక్కు ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఈ ముక్కు ఇక్కడ ఉంటే ఎలా ఉంటుందండి ఆలోచించారా? ఈ కన్ను ఒకటి వెనకాల ఉంటే ఎలా ఉంటుంది? అయ్యో చాలా చిరాకు ఉంటుందండి. ఎంత అందమైన ముఖాలండి బాబు నిజంగానే అసలు. అయ్యో చూసారా ఎంత గొప్ప దేవుడండి. కళ్ళు, చక్కటి కళ్ళు, చక్కటి ముఖం, ఏమండి చక్కని మూతు, ఎంత గొప్ప దేవుడండి బాబు. దావీదు గారు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని దేవుణ్ణి మహింపరుస్తున్నాడండి. అమ్మా దేవుని ఏం చేస్తున్నాడు? మహిమపరుస్తున్నాడు. ఆలోచించండి, పుట్టిన బిడ్డ పుట్టినట్టే ఉండిపోతే ఎదగకుండా తొమ్మిది నెలలు మోసిన తల్లి డెలివరీ అయిన తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత ఎంతకాలం చూసినా, పది సంవత్సరాలు చూసినా, ఇరవై సంవత్సరాలు చూసినా అలాగే ఉండిపోతే చూసారా? ఏమండి మన ఏమన్నా నాగార్జున యూరియా వచ్చి యూరియా తెచ్చాను వేస్తున్నాం కోళ్ళ కాడ పిల్లడు ఎదగడానికి. ఏ మందు వాడుతున్నారు మీరు పిల్లలు ఎదగడానికి? ఎప్పుడైనా ఆలోచించారా? మన పిల్లలకి బూస్ట్ ఎడతాం, అది ఎడతాం. ఏమంటే చెట్ల కింద చెరువుల పక్కన టెంట్లు వేసుకుంటారు వచ్చారా? వాళ్ళు ఏమేమి వేసుకోరండి, గింజనం తినేస్తారండి. మీలాంటి వాళ్ళు రాత్రి మిగిలిపోయిన చలిదన్నం పెడితే తినేస్తారు. చూసారా? మన పిల్లలకి బూస్ట్ వేసినా గీస్ట్ వేసినా అలాగే ఉంటాడు. ఆడి గింజ తాగినా కానీ ఉక్కు పిడిగిలాగా ఉంటాడు. చూసారా?
ఆలోచించండి, అసలు ఎంత అందాలండి దేవుడిచ్చిన అందాలు. ఈ సృష్టి అంతా నీ కోసమే ఉందా? ఇటు నువ్వు అంత గొప్పడువా? మనోళ్ళు పొద్దున్న లేచి దండం పెట్టేస్తారు ఇటు తిరిగి. అసలు అది ఉండటమే నీ కోసం. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ ఎవరి కోసం? మన కోసం. నా బిడ్డ రాజు నేనైతే రాజకుమారుడు, రాజకుమార్తె. చూసారా ప్రియులరా, దేవుడు ఎంత గొప్పగా చూడాలనుకున్నాడో, మనిషి ఎంత గొప్పగా ఉండాలి ప్రియులరా. దావీదు గారికి అర్థమైందండి, నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయము ఆశ్చర్యము నాకు కలుగుతుంది. ఎప్పుడైనా కలిగిందమ్మా మీకు భయం? ఎప్పుడైనా కలిగిందా? సిగరెట్ మీద సిగరెట్లు కాల్చేసేవాడిని నేను. ఏం కాల్చేసేవాడిని? సిగరెట్లు కాల్చేసేవాడిని. ఈ పక్కనంతా ఏంటి ఇది అంటారు జరదా వేసుకుని సిగరెట్ల మీద సిగరెట్లు కాల్చేసి, పెట్లు పెట్లు సిగరెట్లు కాల్చి ఇంటికి వెళ్ళి పడుకున్నాక పన్నెండు గంటలకండి నా గుండె శబ్దం నాకే వినపడేది.
నెయ్యి ఎదరికి వెళ్తున్నా. ఇంకా జరగండి.
ఎవరి శబ్దం? నా గుండె శబ్దం నాకు వినిపించేది. ఎందుకు అనుకున్నారు? ఆ గుండె స్పీడ్ అయిపోయేది, బలహీనమైపోయి ఆ ఈ మాయదారు సిగరెట్లు కాల్చేసి,
ఇంకా ఇక్కడికి రా. రాయ్, ఇక్కడ చోటు ఉంది. దా లేకు, ఇక్కడ చోటు.
ఈ మాయదారు మత్తు పదార్థాలు వాడేసి గుండె బలహీనమైపోయి ఏం చేసి తెలుసా?
అమ్మా
రాత్రులు గుండె ఆ నాకు స్పీడ్ అయిపోయేది. ఏమయ్యేది? దడ వచ్చేసేది. అప్పుడు అనిపించింది అయిపోయింది చరిత్ర.
అమ్మా, ఇలా రండి, వెనకాల వస్తున్నాను.
ఏమనుకునేవాళ్ళు? అమ్మ మాట్లాడద్దు. నాకేమనిపించేది? అయిపోయింది, ముగిసిపోయింది నా స్టోరీ అనుకునేవాడిని. నిజమండి ప్రియులరా, ఎప్పుడు ఆలోచిస్తాం తెలుసా మనం మన గురించి మనం ఎప్పుడు ఆలోచిస్తాం తెలుసా? ఈ శరీరానికి ఏదన్నా రోగం వచ్చినప్పుడు ఎలాగైపోతుంది ఏంటి, ఎవరైనా ఇలాగైపోతుందా వీటి పిల్ల చిక్కిపోతున్నా ఏంటి అన్నప్పుడు అమ్మ బాబోయ్ ఏదో అయిపోయింది నాకు అనుకుంటారు చూసారా. కానీ దావీదు గారు నిత్యము దేవుణ్ణి స్తుతించేవాడంటండి, నిత్యము దేవుణ్ణి మహింపరిచేవాడంట. ఆలోచించండి పిల్లరా, ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎన్నో సభలకు వెళ్ళి ఉంటారు, ఎన్నో పుట్టినరోజులకి వెళ్ళి ఉంటారు, ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్ళారు, మంచిది. కానీ నీ దేహమును బట్టి దేవుని స్తుతిస్తున్నావా? ఆలోచించండి. ఏమండి, కష్టంగా ఫస్ట్ తారీఖు వచ్చేసరికి పెన్షన్ తీసుకుంటాక మన వాళ్ళు ఏలు ముద్ర అత్తకి తెల్లారగట్టలు లెగిసిపోయి ఇలాగ ఇలాగ నలుపుకుంటూ వచ్చేస్తున్నారు. ఏమండి, ఏలు ముద్ర మిషన్ మీద దగ్గర ఏమవుతుంది? డబ్బులు వచ్చేస్తున్నాయి. అయ్యో బాబోయ్, మరి నీ బదులు నేను ఏలు ముద్ర అత్త వస్తాయా? ఇది ఎప్పుడైనా ఆలోచించారా అసలు మీరు? ఏమ్మా ఆలోచించారా? ఇదేంటి నీ ఏలు ముద్ర నేనైతే నాకెందుకు రావు? ఏ నీకున్న ఏలు ముద్ర నాకుంది కదా, రావాలి కదా, వస్తాయా? రావు.
అసలు ఏం కంపెనీ, ఏ ఈ కంపెనీ చేయ తయారు చేయగలరండి ఎలాగా? ఏమండి ఫింగర్ ప్రింట్స్ అంటారమ్మా, అంటారా? ఈ ఏలు ముద్రలో నాకున్న ఏలు ముద్రలో ప్రపంచంలో అమెరికా వెళ్ళినా, లండన్ వెళ్ళినా, శ్రీలంక వెళ్ళినా ఎక్కడా దొరకవండి ఈ ఏలు ముద్రలు. దీన్ని ఏమనుకుంటారని మన వాళ్ళు జ్యోతిష్క శాస్త్రవేత్తలు అంటారు దీన్ని. ఏమంటారు? ఈ జ్యోతిష్కం, ఈ గీత ఎలాగొస్తే ధనం వస్తుందంట, ఎలాగొస్తే పోతామంట. ఇది ఎలా ఎందుకు ఇచ్చాడు? వంగడానికి. ఏమండి మదిలేని మాటలు మాట్లాడుతూ ఉంటారు పిల్లరా. ఆశ్చర్యం వేసిందట దావీదు గారికి. ఈ ఏలు ముద్ర పెన్షన్ వేసేటప్పుడు వేసుకుని వేసి తీసేస్తామే తప్ప నేనేతనే వస్తుంది ఇంకొకటి వేస్తుంటే ఎందుకు వస్తలేదు అని ఆలోచించరు. కానీ నాకున్న ఈ ఏలు ముద్ర గీతలు మీలోనే కాదు ప్రపంచంలో ఎవరికే ఉండవు. అలాగే మీకున్న గీతలు నాకు కాదు ఎవరికే ఉండవు. మరి ఇది ఆశ్చర్యం అనిపించలేదా మీకు? చూసారా పిల్లరా? ఏమో ఆశ్చర్యమేనా? ఆశ్చర్యం. చూసారు, దేవుడు ఎంత గొప్ప నిర్మాణం అండి బాబు. అసలు ఎంత కష్టపడ్డాడండి అసలు మన కోసం. దేవుని కష్టం చాలా ఉంది పిల్లరా. మనం ఏం తింటాం, మనకి ఏదంటే ఇష్టం చూసారా? మనకి ఏ పండు అంటే ఇష్టం? నా బిడ్డ ఒక పండే తింటే పాపం బోరు కొట్టేద్దని ఆ ఎన్ని పళ్ళు? ఖర్జూరం అమ్మా, ఖర్జూరం, యాపిల్, ద్రాక్ష, అంజూర పళ్ళు. అయ్యి బాబు ఎన్ని పళ్ళు అండి. సీతాఫలం, ఏంటి ఒకటి సరిపోదని. ఏమండి దేవుడు కష్టం ఏంటో మీకు అర్థమవుతుందా ఇప్పుడు? ఆలోచించండి పిల్లరా. ఇదిగో దావీదు గారు ఆలోచించాడండి ఎలాగా, ఏంటి నేను అంత గొప్పన్నా, ఇదంతా నాకు ఇచ్చాడా దేవుడు? అయ్యి బాబోయ్, నేను దేవుడి కోసం బతకాలనుకున్నానండి దావీదు గారు. దావీదు గారు ఆలోచించినట్టు ప్రతి ఒక్కరూ ఆలోచించాలండి. చూడండి ఎంత బాగుంది, చదవండి మళ్ళీ చదవండి.
నీవు నన్ను కలగజేసిన విధము చూడగా
నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయం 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 వేస్తుందండి మనిషికి.
భయమును.
ఎవరికి? అయ్యి బాబోయ్, భయం వేసింది దావీదు గారికి. నీకోసం బతకకపోతే ఎందుకు వచ్చిన బతుకు నాకు ఈ బతుకు. పిల్లరా పిల్లలు ఒక మాట చెప్పమంటారా మీకు? మంచి మాట చెప్పమంటారా? నేను ఇక్కడ తాడేపల్లి గుడి దగ్గర ఒక ప్రార్థనకి వెళ్ళానండి పెళ్ళికి. అక్కడ ఒక ఆడ మగ సింగర్స్ అనమాట, చక్కటి పాటలు పాడారు. వాళ్ళ పాటలు పాడుతుంటే నేను అలాగే కళ్ళు అప్పగించి చూశాను. ఎంత చక్కగా పాడారు తెలుసా? నిజంగా ఆ పాట నిజంగా అలా ఉందో లేదో కానీ అంత చక్కగా పాడారండి పాట, అంత చక్కగా పాడారు పాట. పాట పాడిన తర్వాత ఈవిడ అలాగెళ్ళిపోయింది, ఈయన బయటికి వెళ్ళిపోడు. పాట పాడుతుంటే ఎంత చక్కగా పాడారు తెలుసా? చాలా చక్కగా పాడారు. ఆయన బయటికి వెళ్ళిపోయాక నేను అలా బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చూస్తుంటే ఆయన ఏం చేస్తున్నారు తెలుసా? సిగరెట్ మీద సిగరెట్, సిగరెట్ మీద సిగరెట్ కాల్చేస్తాడు. అప్పటి వరకు ఏం చేశాడు?
ఏం పాడాడు? దేవుని పాట ఎంత చక్కగా పాడాడో. ఒక్క నిమిషంలో ఏం బయటకు వచ్చి ఏం చేశాడు? సిగరెట్ మీద సిగరెట్ కాల్చాడు. ఇది మీకు ఎందుకు గుర్తు చేస్తున్నాను అనుకుంటున్నాను నేను? ఎందుకు గుర్తు చేస్తున్నాను? మన నోటితో దేవుని మహింపరిచిన తర్వాత మన నోటితో ఇంకేం చేస్తున్నాం ఆలోచించండి. ఇంకేం చేస్తున్నాము ఆలోచించండి ప్రియులారా. ఏమండి, మనిషి అండి, మంచి మాట చెప్తాను. దావీదు గారు దేవుని మహిమపరిచాడు. మనిషి ఏమండి చచ్చిపోక చచ్చిపోకముందు ఇంకో ప్రమాదకరమైనది ఉంది ఏంటి తెలుసా? ఎప్పుడైతే మనిషి తప్పు చేశాడో, ఎప్పుడైతే పాపం చేశాడో బతికుండి చచ్చిపోయినట్టండి బాబు. బతుకున్నా దేవుని దృష్టిలో ఆ చచ్చిపోయినట్టే. ఆలోచించండి. ఆ దావీదు గారు చూడండి ఎంత చక్కటి మాటలు చెప్తున్నాడో. నా అంతరింద్రియములను నువ్వే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవే. నీవు నన్ను కలగజేసిన
నీవు నన్ను కలగజేసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి.
భయమును ఆశ్చర్యమును
పిల్లరా, ఏమండి, ఈ మధ్యకాలంలో నేను కొంతమందిని చూశానండి. పిల్లరా, నేను అంటున్నాను బాధపడకండి, వాక్యాలు బాధ కలిగేలాగా ఉంటాయి. మేము పిట్టకథలు గట్రా చెప్పమండి బాబు. మనిషిని మప్పించే మాటలు మేము చెప్పం. ఎందుకంటే మాకు పరలోకం కావాలి. మీకు పరలోకం ఎలాగైతే బాగుంటుందో అలా చెప్తాం మేము. తండ్రి కొడుకు కలిపి చెయ్యి చెయ్యట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఇలా అనుకున్నాను. వెళ్ళి ఖాళీగా ఉన్న బల్లకాడికి వెళ్ళి రెండు గ్లాసులు తీసుకుని నాన్న సగం కొడుకో సగం వేసుకుని తాగేస్తున్నారు. ఏంటి మందు మందు. ఇప్పుడు ఆడికి భయం చెప్పాలంటే ఎవరు చెప్తారు రేపొద్దున? నువ్వు నేను చెప్తే అంటాడా? తండ్రి భయం చెప్పవలసిన తండ్రి ఆ పక్క క్లాసులో తండ్రి తాగుతున్నాడు, ఈ పక్క క్లాసులో ఏం తాగే ముందు ఏం చైర్స్ అంట. నీకు అర్థమైందా? అయ్యి ఎవరు తాగుతున్నారు ఎంతకే? తండ్రి కొడుకు. రేపు పొద్దున ఏం చెప్తాడు? ఒరే నువ్వు తాకరా అంటే, నువ్వు తాగొచ్చా అంటాడు. అంటాడంట. ఒరే తాకరా, ఆరోగ్యం పాడైపోద్ది అన్నాడు. తండ్రి నిజంగా అన్నాడు అనుకోను, మరి నీ ఆరోగ్యం అందుకే పాడైపోయిందా అంటాడు. అవునా కదా? అందుకు పిల్లల పిల్లల ముందు మనం ఏం చేయాలి తెలుసా? జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని కోసం నువ్వు బ్రతికితే ఆడు బ్రతుకుతాడు నిన్ను చూసి. ఆడి జీవితంలో రియల్ హీరో ఎవరో తెలుసా పిల్లలకి? తల్లిదండ్రులేనండి బాబు. తండ్రే హీరో. తండ్రిని చూసే ఫాలో అవుతాడు పిల్లలు, తల్లిని చూసే ఫాలో అవుతారు. సామెతల గ్రంథం ముగించుకుందాం, చక్కటి మాట చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఐదవ వచనం పిల్లరా.
బాలుడు నా నడవలసిన త్రోవను నడవలసిన త్రోవను వానికి నేర్పుము.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము.
పెద్దవాడైనప్పుడు
ఏమండి, దావీదు గారు చెప్పిన మాట మనం విన్నాం కదా. ఇప్పుడు దేవుని యొక్క నిర్మాణం చూసి ఆశ్చర్యపోయాడు. ఏమండి, ఇలా ఉండదా, నా శరీరం ఇలా ఉందా, అయ్యి బాబు నేను దేవుని కోసము బ్రతకాలే. ఆ, మనం బ్రతకాలే. దేవుని యొక్క ఈ యొక్క అద్భుతమైన శరీరం ఇచ్చిన దేవునికి, ఈ అవయవాలు ఇచ్చిన దేవునికి కృతజ్ఞతగా మనం బ్రతకాలి. మన బిడ్డల్ని బ్రతికించాలి. ఎలా బ్రతికించాలి? అందుకే వాక్యంలో ప్రతిదీ కూడా చక్కగా రాయించారు చూడండి, ఎంత బాగుందో. ఈ మాట మనం ఎన్నో సార్లు చదివి వదిలేసాం చూడండి.
బాలు బాలు నడవలసిన త్రోవను
బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పుము.
వానికి నేర్పుము.
ఏం నేర్పుతున్నారు ఇప్పుడు?
వాడు
ప్రియమైన దేవుని పిల్లల, సమాజం ఏం నేర్పుతుంది ఆలోచించండి. నేను కొంతమంది పిల్లల్ని తీసుకెళ్ళి ఆ సండే స్కూల్ స్కూల్కి తీసుకు బైబిల్ క్లాసులు తీసుకెళ్ళారు అనుకో పిల్లరా, తల్లిదండ్రులు రెండో రోజుని రే వెళ్ళండ్రా అయ్యగారు వస్తాడు, అయ్యగారు వస్తే నీతో పాటు నన్ను కూడా తిడతాడు అని అంటారా? అంటారా? మీరు ఎవరన్నా అంటారా? కొంతమంది ఉన్నారు, ఆడు చేతికి దొరకలేదండి అయ్యగారు, ఆడు ఎక్కడ పోతాడో పోయిన లేదండి అయ్యగారు. మరి మీరు ఏం చేస్తారండి అయ్యగారు? ఏమ్మా ఆలోచించండి. మరి ఎలా చేస్తారు? ఆడు ఎక్కడ పోతున్నాడో పోయిన లేదు, ఆడు గంజాయి కొడుతున్నాడో, మందు కొడుతున్నాడో, లేకపోతే ఏదో ఎక్కడికైనా వెళ్తున్నాడో పోయిన లేదు. మరి ఇలా ఏం చేస్తారు? చూసారా, హృదయం అంట ఒక దాని చుట్టూ తిరుగుతుందంట. ఒక పాట రాశాడు ఒక ఆయన, ఏమని ఏమని హృదయం ఎక్కడ ఉన్నదో, ఎక్కడ ఉంటుంది హృదయం చెప్పండి అమ్మా, మీకు తెలియదేంటి?
నీ చుట్టూనే తిరుగుచున్నావు.
ఎక్కడ ఎక్కడ తిరుగుతుంది హృదయం? ఎక్కడ తిరుగుతుంది? ఆ చూడండి, ట్యూషన్లు జరుగుతున్నాయి కదా ఈ చుట్టుపక్కల ఏరియాలో, అక్కడ చూడండి హృదయాలు ఎక్కడ తిరుగుతున్నాయి అంటే సైకిళ్ళు వేసుకుని అక్కడే అమ్మగారు చుట్టూ తిరుగుతున్నాయి. వెళ్ళడం పొద్దున, మళ్ళీ సాయంకాలం కూడా రావడం. సెక్యూరిటీ మిషన్ గన్లు అట్టుకుని సెక్యూరిటీ ఉండండి, ఎమ్మెల్యేలు కూడా ఉంటారు చూసారా, అలా సెక్యూరిటీ. హృదయం ఎక్కడ ఉందంట? ఎక్కడ తిరుగుతుంది? ఆమె చుట్టే తిరుగుతుంది. ఈమె హృదయం ఎక్కడ తిరుగుతుంది అమ్మా? ఈమె హృదయం ఎక్కడ తిరుగుతుంది? ఆయన చుట్టూ తిరుగుతుంది. చూసారా పిల్లరా, తల్లిదండ్రులు భయభక్తులు చెప్పకపోతే బిడ్డలు ఎలా పాడైపోతున్నారు చూసారా? చిన్న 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 వయసులోనే. ఏమండి, మీరు ఎప్పుడన్నా చూసారు లేదు గంజాయి చూసారా ఎప్పుడన్నా? మన ఏరియాలో విచ్చలవిడిగా దొరుకుతుందండి. ఎక్కడా? నేను ఇదివరకు ఎక్కడో ఎప్పుడో వినేవాడిని, ఇప్పుడు మన ఏరియాలో దొరుకుతుంది గంజాయి విచ్చలవిడిగా. ఎలాగా? చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలండి. పాలదంతాలు రా చూసారా? పాలదంతాలు రాని వాళ్ళు కూడా గంజాయి కొట్టేస్తున్నారు. మరి తల్లిదండ్రులు పట్టించుకోకపోతే రేపొద్దున మీ బిడ్డల భవిష్యత్తు రోడ్డు మీదకి వెళ్ళిపోతే అప్పుడు కూర్చుని బాధపడతాం బాగుంటుందా, ముందే హెచ్చరించడం బాగుందా?
పిల్లలు ఆలోచించండి పిల్లరా, బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పండి అని ఎన్నో మీటింగ్స్లో మీరు ఎన్నో ఉంటారు. నేర్పుతామంటే ఏంటి? చిన్న పిల్లోడిని చిన్న రిక్షాలో కూర్చోబెట్టి మామయ్య వాళ్ళ ఇంటికి సిమెంట్ రోడ్డు మీద తోసి, అదిగో మామయ్య అక్కడికి వెళ్ళు, ఇదిగో అత్తమ్మ ఎక్కడికి వెళ్ళు, ఇది కాదు నేర్పే త్రోవ. అమ్మా ఏ మామయ్య వచ్చాడు, మామయ్యని తిట్టు, అదిగో మీ మామ వచ్చిందిరా, మీ మామ తిట్టు, ఎలా తిట్టు, ఈ బూత్ తిట్టు. పిల్లలు చిన్నప్పటి నుంచి నేర్పేది ఎవరు? మనమే. ఉగ్గుపాలుతో పాపాన్ని నూరు పోసేది ఎవరు? మనమే. ఆలోచించండి పిల్లరా, బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
ఏ త్రోవను? వాక్యం అండి బాబు. మోషే గారు ఎక్కడికి వెళ్తే అక్కడ బండల మీద, సొందుల్లో, గోడల్లో రాయించాడు వాక్యాన్ని. ఆ వాక్యం అక్కడ ఉంటదని కాదు, ఆ వాక్యం ఇక్కడికి రావాలని. ఎక్కడ రావాలని అమ్మా? వాక్యం ఎక్కడ రావాలమ్మా? ఆ ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం ఆరో వచనం ముగించుకుందాం. టైం అయిపోతుంది పిల్లలు, నాకు ఇచ్చే టైం.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా.
ఆ ఆ ఆ నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి.
నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ఫస్ట్ ఎవరు ప్రేమించాలమ్మా? తల్లిదండ్రులుగా మనం ప్రేమించాలి. దేవుని భయభక్తులు ఎవరు ఉండాలి? మనం ఉండాలి. టీవీలో కొత్త సినిమా వచ్చిందంటే ఆదివారం ఒక్కళ్ళు వెళ్ళరు ప్రార్థనకి. నా మాట నిజమేనమ్మా? నిజమా? సాతనగడు ఏం చేస్తాడంటే ప్రార్థన అనిపించేస్తా. టీవీలో మంచి సినిమా, మరి మీరు సినిమాలకి వెళ్ళక్కర్లేదు, టీవీలో వస్తే చాలదేడు సినిమా. ఏం అవునా కదా? టీవీలో మంచి సినిమా వేశారంటే సాయంత్రం ప్రార్థన ఉందంటే ఏదో ఒకటి చెప్తారు, బట్టలు పెట్టారండి అయ్యగారు రాలేకపోయాను, చుట్టాలు వచ్చారండి, ఉత్తిదే ఇంట్లో టీవీలో కొత్త సినిమా వేసాడు. చూసారా? ఆలోచించండి. పెద్దలో మంచి మాట అంటారు. తల్లి వెళ్ళి తెలుసా సామెత ఇది? తల్లి వెళ్ళి ఏం మేతే? సేను మేతే పిల్లెళ్ళి. అంత నిజమే కదా మరి ఆ మాట, అవునా కదా? మా పిల్లలు ఎదురుగా నేను సిగరెట్ల మీద సిగరెట్లు కాల్చుతా, ఓ జాయింట్ తింటా, ఓ నైంటీ మందు వేస్తా ఉన్నాను అనుకో, మా పిల్లలు ఏం చేస్తారు? నాకు కూడా గ్లాస్ తెచ్చింది, నాకు కూడా పోయి, ఇదేదో మంచిదే అంట. మరి తాగకూడదురా పాడైపోతాం, మరి నువ్వెందుకు తాగావు అడుగుతారంటరా. ఇది బలమత్తరా తాగుతారనుకో, నాకు కూడా పోయి నాకు బలం వస్తుంది. చూసారా? మనమేనండి పిల్లలు పాడైపోతా కారణం. అందుకే ఆయన మోషే గారు చూడండి ఎంత గొప్ప మాట రాయించాడు చూడండి, ఎంత గొప్ప మాట రాయించాడు చూడమ్మా.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాట ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ మాటలు ఎక్కడ ఉండాలంటమ్మా? ఎక్కడ ఉండాలి ఈ మాటలు? ఎక్కడ పెడుతున్నారు మన వాళ్ళు? వాగ్దానాలు అంటారు అంతే. జనవరి ఫస్ట్కి ఎక్కడ ఎక్కడమ్మా వాగ్దానాలు? ఎక్కడ వాగ్దానాలు తీసుకుని ఎక్కడ పెడతారు?
బయట ఉన్న కుర్చీలు వేసి ఇలాగా.
మన క్రిస్మస్ ఇక్కడ ఇచ్చారు, వాగ్దానాలు ఇచ్చారు కదా, ఇచ్చారా మీకు? ఫోటోలు, టైటిల్, పేర్లు, దేవుని పేర్లు, వాక్యం ఇచ్చారా? ఎక్కడ పెడతారా? ఎక్కడ పెడతారు? దూరంగా పెడతారు. చూసారా? ఇక్కడ అంటున్నాడు, నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు ఎక్కడ ఉండాలంటే ఇప్పుడు హృదయంలో ఉండాలంటే అండి.
ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
హృదయం, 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 హృదయం. ఏమండి అది మారాలండి. నేను నీకు ఆజ్ఞాపించిన మాటలు నీ హృదయంలో ఉండవలెను.
నీవు నీ కుమారులకు
అదిగోండి, నీవు నీ కుమారులకు ఏడమ్మా వాటిని అభ్యసించాలంట.
వాటిని అభ్యసింపజేసి వాటిని అభ్యసింపజేసి.
చిన్నప్పుడు ఆ ఇది వీడికి ఏమైనా వస పట్టించారేంటి? ఉగ్గుపాలతో పాటు వస తెగ మాట్లాడుతున్నాడు అంటారు చూసారా? ఆ ఉగ్గుపాలతో పాటు వసే కాదు ప్రియులరా, వాక్యాన్ని కూడా నూరిపోయాలి. ఏ నూరిపోయాలి? ఏ నూరిపోయాలమ్మా? వాక్యాన్ని నూరిపోయాలి. దేవుని గొప్పదనాన్ని చెప్పాలి బిడ్డలకి. ఏమండి, గొప్ప దేవుడు అండి మనం నమ్ముకున్న దేవుడు. ఆలోచించండి పిల్లరా, ఈ మాటలంట బిడ్డలకి నేర్పాలి. నువ్వు తల్లిదండ్రులుగా మీరు నేర్చుకోవాలి, దేవుని భయభక్తుల్లో మీరు ఉండాలి. నీ బిడ్డలకు కూడా వాటిని నేర్పించాలి. ఊరి మీద బలాదూరు తిరిగేసి ఒంటి గంటకు వచ్చేసి తినేసి ఆడు తొంగున్నాడో లేదో నీకు తెలదు, నువ్వు ఉన్నావో లేదో వాడికి తెలదు. ఇప్పుడు అలాగే ఉన్నారు చాలామంది. ఆలోచించారా? అందుకే అంటున్నాడు, నీ దేవుడని యెహోవాని పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో నువ్వు నమ్ముకుని నీ బిడ్డల్ని కూడా ఏం చేయాలంట? ఆ వాటిని అభ్యసించాలి. ఉగ్గు పాలుతో పాటు దేవుని వాక్యాన్ని వాడికి నూరిపోయాలి. ఇందాక చదివాం కదా, బాలుడు నడవవలసిన త్రోవన వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రియులారా, చిన్నగా లాస్ట్ ఒక మాట చెప్తాను. పొట్లకాయ పోతుంది చూసారా మీరు? పొట్లకాయ పోతకి చిన్న చిన్న పొట్లకాయ పిందులు ఉంటాయి తెలుసా మీకు? దానికి ఏం చేస్తారంటే మనోళ్ళు, ఎంత పొట్లకాయ పిండి ఉందనుకోండి, ఎంత రాయి కడతారు. కడతారా? ఎందుకు కడతారమ్మా చెప్పలే.
లాగుతాడు.
ఆ పొట్లకాయకి వంకర తిరిగే గుణం ఉంది. అందుకే చిన్న పిండి కాడి నుంచి దానికి ఎంత రాయి కడతారో, ఎంత పొట్లకాయకి ఇంత రాయి కడతారు, అవునా కదా? అలాగే మన బిడ్డలకి వంకర తిరిగే గుణం ఉంది. లోకంలోకి వెళ్తే వంకర బుద్ధులు అబ్బేస్తాయి. వంకర స్నేహితులతో కలిస్తే వీళ్ళు కూడా వంకర బుద్ధులు వచ్చేస్తాయి. అందుకే వాక్యము అనే రాయిని బిడ్డలకే కట్టాలి, వాక్యంలో పెంచాలి, ప్రార్థనలో పెంచాలి. పిల్లరా, సత్య సువార్తలో మనం ఎదగాలి. మన కుటుంబం కుటుంబం దేవుని పాదాల దగ్గర ఎదగాలి. మనందరము కలిపి ఈ భూమి మీద దేవుడు ఎంత చక్కటి దేహాన్ని ఇచ్చిన దేవుడు, ఎంత చక్కటి అవయవాలు ఇచ్చిన దేవుడు, ఎంతటి అందాన్ని ఇచ్చిన దేవుడు, కుటుంబాలు కుటుంబాలుగా దేవుని కోసం బ్రతికి పరలోకం చేరాలని ఆయన ఆశ. పిల్లరా, చూసారా ఎంత బాగుందో?
ఆలోచించండి. పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో తండ్రైన దేవుణ్ణి, ప్రభువని యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించి మన గుండెల్లో పెట్టుకోవాలి. ఆలోచించండి. పరిశుద్ధాత్మ దేవుని మనకు సహాయంగా పంపాడు దేవుడు. మన సత్యంలో నడవాలని పిల్లరా. ఇక్కడ మన కుటుంబాలు కుటుంబాలుగా దేవుని పాదాల దగ్గరికి వచ్చి ఆ పరలోకం రావాలనే తండ్రి ఆశ. ఆలోచించండి. చక్కటి అవకాశం ఇచ్చిన రమేష్ గారికి, ఈ సంఘానికి, ఈ కుటుంబానికి, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
మంచిదండి.